Welcome to TG24TV. నేను సుమలత. Siddipet జిల్లా హుస్నాబాద్లోని సిసిఐ పత్తి కొనుగోలు కేంద్రంలో జరిగిన అక్రమాలపై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలని BRS నాయకుడు ఐలేని మల్లికార్జున్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు Siddipet జిల్లా Husnabad ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. Husnabad వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన సిసిఐ పత్తి కొనుగోలు కేంద్రంలో రైతుల పేరిట దళారులు చేసిన దోపిడీపై విచారణ జరిపించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. ఇంత జరుగుతున్న స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ విచారణకు ఆదేశించకపోవడం ఏంటని ప్రశ్నించారు. Congress ప్రభుత్వంలో ప్రజల సొమ్ము దళారుల పాలు అవుతుందని మండిపడ్డారు. ఇప్పటికైనా నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా Vigilance అధికారులతో విచారణ జరిపి దళారుల దోపిడీలో పాత్రధారులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
Husnabad ప్రాంతంలో రైతులకు గిట్టుబాటు ధరలను కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సీసీఐ కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తే ఆ సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో మధ్యధరాలు అధికారుల సహాయంతో వేలాది క్వింటాల పత్తిని సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకొని జేబులు నింపుకున్నారు. ఈ రోజున 2024 సంవత్సరంలో జరిగిన పత్తి కొనుగోళ్లపై వెంటనే విచారణ జరిపించాలని కోరుతూ BRS పార్టీ ఆధ్వర్యంలో Husnabad ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఇలా వారం రోజుల నుంచి ప్రజలలో చర్చ జరుగుతుంటే ఈ పత్తి కొనుగోళ్లపై ఎందుకు విచారణ జరిపించాలని అడుగుతున్నాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి TG24. Subscribe TG24TV. Subscribe कीजिए TG24TV और एंजॉय कीजिए.